కోవూరు నియోజకవర్గంలో టీడీపీ నేతలు సంతలో పశువులను కొన్నట్లు కొందరు నేతలను కొంటున్నారని డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఆరోపించారు. పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ప్రమాణాలపై జనానికి ఎటువంటి నమ్మకం లేదని, శ్రీనివాసులు రెడ్డికి డబ్బు సంచులు ముట్టిన విషయం అందరికీ తెలిసిన ఇంటర్నేషనల్ న్యూస్ అని ఆయన పేర్కొన్నారు. కానీ డబ్బు సంచులతో కొనుగోలు చేసిన వారి ఓట్లన్నీ వైసీపీ వైపే ఉన్నాయని టీడీపీ నేతలు గుర్తుంచుకోవాలని ఆయన హితవు పలికారు.
నిన్నటి రోజు గౌరవ మాజీ శాసనసభ్యులు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఒక్క రూపాయి కూడా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి దగ్గర ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదని నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము చెప్తాను, ఒక్క రూపాయి కాదు, ఒక్క రూపాయి అయితే తీసుకోవాలా, కోట్లు తీసుకున్నావు. రూపాయి అయితే కాదు కానీ కొన్ని కోట్లు తీసుకున్నావు. అది విపిఆర్ హౌస్ నుంచే ఒక స్పెషల్ బులెటిన్ ఒక 10 days బ్యాకే అక్కడ నాకు అత్యంతమైనటువంటి మిత్రుడు ఉంటే ఇప్పుడే తీసుకోబోయేసి కవర్ ఇచ్చామన్నా అని చెప్పినారు. మరి గతంలో కూడా ఇటువంటి ప్రమాణాలు చాలా చేసుకున్నాం, కానీ ఇప్పుడు చేసిన ప్రమాణం కూడా ఎవరు నమ్మేటట్టు లేరు. గతంలో సూర్యచంద్రుల సాక్షిగా, ఏంటి సూర్యచంద్రుల సాక్షిగా, నా భార్యా బిడ్డల సాక్షిగా నేను కాంగ్రెస్ పార్టీని వదిలిపోయే పరిస్థితే లేదని చెప్పారు. చెప్పినటువంటి 2 గంటలకే పసుపు కండ వేసుకున్నటువంటి ఘనత మాజీ శాసనసభ్యులు గారిది. మరి నేను బెంగళూరు పోయినా, హైదరాబాద్ పోయినా, చెన్నైకి పోయినా కానీ ఎక్కడ పోయినా నా బంధువులు, స్నేహితులు, నా పార్టీ వాళ్ళందరూ అడుగుతా ఉన్నారు నన్ను, ఏంది పని చేసామంట. అవును నిజం, ఇది స్టేట్ న్యూస్ కాదు, సెంట్రల్ న్యూస్. సెంట్రల్ న్యూస్ కాబట్టి పక్క రాష్ట్రాలు కూడా వ్యాపించిపోయింది. పక్క రాష్ట్రాలు కూడా వ్యాపించి పోయమ్మ అదేదో కోవిడ్ వచ్చిందంట, అప్పుడు కోటి కోట్లు కానించి లెక్కేసి ఇచ్చారంట పలానా ఆయనకి అనేది వింత పోకడగా రాష్ట్రం కాకుండా దేశవ్యాప్తంగా వెళ్ళిపోయింది. దీనికి నిదర్శనం మీకే తెలుసు. ఈరోజు నీతో కష్టపడ్డ వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళందరూ ఏ చెట్టుకి పుట్టకి అయిపోయినారు. ఇందుకూరుపేట మండలంలో ఎవరు ఈరోజు రాజ్యం వెళ్తున్నారు? విడవలూరు మండలంలో ఎవరు ఆధిపత్యం వహిస్తున్నారు?
బుచ్చి మండలంలో ఎవరు ఈరోజు ఇన్ఛార్జీలు తీసుకున్నారు? సాక్షాత్ కొడవలూరు మండలంలో నీ సొంత గ్రామంలో ఇటీవల పార్టీ వ్యవస్థాపక దినోత్సవం జరిగితే ఎక్కడ జరిగింది? మరి నీకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, కళ్యాణ మండపం ఉన్నాయి, థియేటర్ ఉంది, ఇల్లు ఉంది. గతంలో ఎప్పుడన్నా ఈ విధంగా చేస్తున్నారా? మరి ప్రజల్లో, నాయకుల్లో, నీ అభిమానుల్లో, నీ పార్టీ వాళ్ళల్లో మరి మాట్లాడితే ఏం చేస్తారు? మాట్లాడుకోక ఏం చేస్తారు? చర్చ కాక ఏమవుతుంది? నీ పార్టీ తరఫున నీకు 4 సంవత్సరాలు నీ వెన్నటువంటి స్క్రిప్ట్ రాస్తా ఒక సోదరుడు ఉన్నాడు. ఆ సోదరుడు అంతు లేకుండా వెళ్ళిపోయాడు. స్క్రిప్ట్ రాసేవాడు పాపం ఒక అబ్బాయి, ఆ అబ్బాయి అసలు కనబడటంలే. మరి మేమే ధర్నాలు చేస్తాం, నిద్రలేసి మేము ధర్నాలు చేస్తూ మేము వెంట నడుస్తా ఉన్నాం. మాకు మీరు పార్టీ వదిలిపోతే మాకు పార్టీగా ఏదైనా మీకు ఆదరణ కల్పించిన వాళ్ళు వాళ్ళు ఎట్లా అంతు లేకుండా పోయినారు. ఇవన్నీ చూస్తూ ఉంటే మరి అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుమరుగైపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డాయి. దానికంతా ఎవరు బాధ్యత వహించాలి? ఎవరైతే ఇన్ఛార్జిగా ఉంటూ మరి మీరే దగ్గరుండి గెలిపించండి, ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా కాపాడమని మీ చేతికి అప్పగిస్తే హోల్సేల్గా అమ్మేసిపోయి నాకు చాలా బాధ కలిగిస్తూ ఉంది. నా 20 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా తప్పు చేయలేదు. మరి ఇది చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉందని చెప్పి చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి వాళ్ళ బడ్జెట్ 150 కోట్లని మరి విపిఆర్ నుంచి వాళ్ళ యొక్క గెస్ట్ హౌస్ నుంచి కొత్తగా ఒక న్యూస్ స్టార్ట్ అయింది. అనకొండలకి 20 కోట్లు, బ్రోకర్ల ద్వారా కొనుగోలు 30 కోట్లు, ఒక మండలానికి 6 కోట్ల లెక్కన 5 మండలాలు కలిపి 30 కోట్లు, 2 లక్షల మంది ఓటర్లని 5,000 లెక్కన కొనుగోలు చేస్తే 100 కోట్లు. ఇది ఓన్లీ టెంటేటివ్ అయినటువంటి బడ్జెట్ కూడా మారేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళ యొక్క సహచరులు, సన్నిహితులు, స్నేహితులు ప్రతి ఒక్కరు. ఒకసారి కోవూరు నియోజకవర్గ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు సంతలో పశువులు కొన్నట్టు మరి నాయకుల్ని కొనుక్కుంటా పోతా ఉన్నారు. మా దగ్గర అక్రమంగా సంపాదించిన డబ్బు ఉంది, డబ్బుతో మేము కొనుగోలు చేసుకుంటా పోతా ఉంటున్నారు. మరి నియోజకవర్గం అంటే ప్రజలు ఒక్కసారి ఆలోచించండి. ప్రజలు ఎవరు అమ్ముడు పోవడం లే, నాయకులు మాత్రమే అమ్ముడు పోతున్నారు. వాళ్ళ స్వభావాల కోసం, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం, వాళ్ళ కోసమే అమ్ముడు పోతున్నారు. కానీ మీకోసం ఎలాంటి త్యాగాలు చేయలే. మీకోసం త్యాగం చేసి ఈ రాష్ట్రం అన్ని విధాల ఇబ్బందులు పడుతున్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గౌరవప్రదంగా బతకాలని గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు. అది ఒకసారి గుర్తు పెట్టుకోండి.
ఎస్పెషల్గా ఈ నియోజకవర్గంలో మరి నల్లపరెడ్డి కుటుంబం సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తున్నారు. గత 40 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంతో సంబంధం పెట్టుకొని, ప్రతి ఊరితో సంబంధం పెట్టుకొని, ఊర్లు వాడ ప్రతి వీధి గురించి అభివృద్ధి సంక్షేమం రెండు వెంట పెట్టుకుని నడుస్తున్న వ్యక్తులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు నిన్న మన తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ స్వచ్ఛందంగా ఈరోజు మాకు బుచ్చిరెడ్డిపాలెం నుంచి ఇంతమంది ప్రజానికం స్వచ్ఛందంగా వచ్చి చేరారు. నేను ఒకసారి అడుగుతా ఉన్నా, అమ్మా మీరు కానీ నిజంగా స్వచ్ఛందంగా వాళ్ళు చేరారని కానీ మీరు కానీ ప్రమాణం చేయడానికి వస్తే మీరు నిత్యం కొలిచేటువంటి జొన్నవాడ కామాక్షి దగ్గరికి నేను వస్తానమ్మా. ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా వీళ్ళందరూ నాకు స్వచ్ఛందంగా చేరారు. నా యొక్క పరిపాలన పట్ల, నాకున్న చిత్తశుద్ధి పట్ల, నా కుటుంబంలో ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం పట్ల వీళ్ళందరూ ఆకర్షించలై స్వచ్ఛందంగా వచ్చి చేరారు. కానీ మీరు కానీ ముందుకు వస్తే ఎవరు అక్కర్లేదమ్మా. మీరు నిత్యం కోటి కుంభాభిషేకాలు పుష్పయాగాలు చేసేటువంటి మీ యొక్క ప్రజా ఈ యొక్క నాయకుల్ని కొనలేదని ప్రమాణం సిద్ధమా? నేను సిద్ధం. మరి ఇటువంటి మాటలు చెప్పేసి డబ్బులతో కొనుగోలు చేస్తూ మరి డబ్బే మాకు ప్రథమంగా ఉంది, డబ్బు ద్వారా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కొనుగోలు చేస్తామని చెప్పేసి ఏదో భ్రమల్లో ఉన్నారు మీరు. గతంలో ఎందుకన్నా కోటేశ్వరులు వచ్చారు, వాళ్ళందరూ కూడా మరి కోవూరు నియోజకవర్గ ప్రజలు సరైన సమాధానం చెప్పారు. అటువంటి సమాధానం రేపు కూడా జరగబోతా ఉంది. ఈ రోజు నాయకులు డబ్బులు తీసుకోబోతా ఉన్నారు, రేపు మటుకు వాళ్ళు ఎలక్షన్లోకి వచ్చేసి ఓటు మీకు వేయమని చెప్పే పరిస్థితుల్లో మటుకు వాళ్ళు లేరు. మీరు వేయమని చెప్పలేకపోయినా కానీ మా ప్రజలు, మాకున్నటువంటి పేద బడుగు బలగాలు వర్గాల ప్రజలు వాళ్ళందరూ కూడా ఎందుకు వేయాలి, సైకిల్కి ఓటు ఎందుకు వేయాలి, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేయకూడదు? గతంలో ఎన్నో అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చిన చంద్రబాబు ఎట్టబోయినాడు. ఈ రోజు 9 వాగ్దానంతో వచ్చినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 36 సంక్షేమ పథకాలు మా ఇంటికి పంపిస్తా ఉన్నాడు. అమ్మఒడి ఇచ్చాడని ఓటు వేయకూడదా? ఆసరా ఇచ్చాడని ఆయనకు ఓటు వేయకూడదా? చేదోడు ఇచ్చాడని వేయకూడదా? మరి చేయూత ఇచ్చాడని వేయకూడదా? రైతు భరోసా ఇచ్చాడని వేయకూడదా? ఇన్ని సంక్షేమ పథకాలు మా ముందుకు తీసుకొస్తున్నాం అన్నాడు. అటువంటి మంచి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, ప్రసన్న కుమార్ రెడ్డిని, విజయసాయి రెడ్డి గారిని ఎందుకు ఆశ్రయించకూడదని అడగటానికి ఈ నియోజకవర్గం ప్రజలు సిద్ధంగా ఉండాలని ఒకసారి మనం చేస్తా ఉన్నాం. నియోజకవర్గంలో ఉన్నటువంటి నాతో ఉన్నటువంటి సహచర స్థానిక ఉన్నటువంటి నాయకులైతేనేమి, స్థానిక ప్రజాప్రతినిధులు అయితేనేమి, పార్టీ సీనియర్ నాయకులు కూడా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు గెలిపే మాకు లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఆల్రెడీ ఈ రాష్ట్ర ప్రజలు తహతహలాడుతూ ఉన్నారు. ఇప్పటికే నిన్నటికి నిన్నటికే తెలుసు, మరి ముసలమ్మలు, వితంతువులు, వికలాంగులకి 1వ తేదీ డోరు కొట్టి 5 గంటలు 6 గంటలకు ఇచ్చేటువంటి పెన్షన్ని ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో కోర్టుకు వెళ్ళి దుర్మార్గంగా మరి ఆ పేదలకి, ఆ ముసలి వాళ్ళకి, ఆ వితంతువులకి, ఆ వికలాంగులకి పెన్షన్ అందకుండా చేసింది ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు. అటువంటి నారా చంద్రబాబు నాయుడు పార్టీకి ఓటు వేస్తే రేపు రాబో రోజుల్లో ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా? మీకు పెన్షన్లో ఇంటికి వస్తాయా? మీకు కావాల్సినటువంటి బియ్యం సరుకులు బెల్ కొట్టే మీకు ఇంటికి ఇస్తారా? మీ ఇంటికి వచ్చేసి వాలంటీర్ చేస్తున్నట్టు మీ సమస్య రేపటి నుంచి మీరు మళ్ళా వాళ్ళకి ఓటేస్తే జన్మభూమి కమిటీ మళ్ళా ఎంటర్ అవుద్ది, మీరు వాళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడతారు. ప్రతి ఒక్క మండలంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రతి గ్రామంలో ఉన్న స్థానిక సంస్థలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు కూడా ముందుకెళ్ళండి. ప్రతి వీధి తిరగండి, ప్రతి వాడ తిరగండి, ప్రతి ముసలమ్మకి, ముసలాయనకి, ప్రతి అన్నకి, తమ్ముడికి చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న పరిస్థితి ఒకసారి చెప్పండి. గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం బేరీస్ చేయండి. ఏ ప్రభుత్వం అయితే అనుకూలంగా ఉంటుంది, ఏ ప్రభుత్వం అయితే ద్వారా మనం లబ్ధి చేకూరుతామో అటువంటి వారికి ఆదరించండి, అభిమానించండి, మీ ఆశీస్సులు ఇవ్వండి. తద్వారా మంచి గవర్నమెంట్కి, మంచి పరిపాలనకి మనందరం కూడా స్వాగతిద్దాం. తప్పకుండా కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, మరి విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మనందరం కంకణబద్ధులమై ప్రతి ఒక్కరు కూడా ఒక కొడవలూరు మండలం కాకుండా అన్ని మండలంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా అందరూ ఒక్కటై మంచి మెజార్టీలో గెలిపించాలని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.